ఒక శిశువు తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ శిశువుకి ఈ ప్రపంచం గురించి ఏమీ తెలీదు. అలానే దేనిని గుర్తించలేడు. ఆ చిన్న బిడ్డకి ఈ ప్రపంచంలో ఏమి జరుగుతుందో కూడా అర్థం కాదు. కానీ ఆ బిడ్డ తల్లి గర్భం నుంచి రాగానే ఏడుస్తాడు. అయితే మనలో చాలా మందికి పిల్లలు నొప్పితో ఏడుస్తున్నారా లేదా మనకి అర్థం కాని వేరే కారణం వల్ల ఏడుస్తున్నారా అన్న సందేహం వస్తూ ఉంటుంది. బిడ్డ పుట్టిన వెంటనే ఎందుకు ఏడుస్తాడు, దీని వెనక అసలు కారణం ఏంటి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? హిందూ మత గ్రంథాల ప్రకారం దీని వెనక ఒక పురాణ కథ ఉంది. ఈ వివరాలు విష్ణు పురాణంలో చెప్పబడి ఉన్నాయి. అయితే ఇస్లాంలో కూడా పిల్లలు ఏడవడానికి వివిధ కారణాలు చెప్తారు. ఇందులో ఏది నిజం అన్న విషయాన్ని తెలుసుకోవాలనుకునే వారు ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో శిశువు జన్మించిన వెంటనే ఏడవడానికి గల సైంటిఫిక్ రీజన్ని కూడా వివరించబోతున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అలానే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సైన్స్ పరంగా శిశువు జన్మించిన వెంటనే ఏడవడాన్ని సహజమైన అవసరమైన ప్రక్రియగా ఉంటారు వైద్యులు. హిందూ మత గ్రంథమైన విష్ణు పురాణంలో ఈ శిశువు జన్మం గురించి ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఈ కథ గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, శిశువు యొక్క జీవితం స్త్రీ ఇంకా పురుషుని యొక్క కలయికతో మొదలవుతుంది. దాని ఫలితంగా స్త్రీ గర్భం దాలుస్తుంది. తద్వారా శిశువు జన్మిస్తాడు. అయితే ఫ్రెండ్స్, శిశువు కడుపులో ఉన్నంత కాలం తనకి ఈ బయట ప్రపంచం గురించి ఏమీ తెలీదు. తల్లి కడుపులో అది సజీవంగానే ఉంటుంది, కానీ ఊపిరి పీల్చుకోలేదు. ఆ శిశువు శరీరం తినడానికి కానీ తాగడానికి కానీ ఇవన్నీ కూడా తన తల్లికి జోడించిన బొడ్డు తాడు నుండి మాత్రమే అందుతూ ఉంటుంది. శిశువు ఒక విధమైన ద్రవం, అదే అండి ఉమ్మనీరుతో నిండిన సన్నని పొర లోపల తల్లి గర్భంలో ఉంటుంది. ఈ ద్రవాన్ని శాస్త్రీయ భాషలో అమ్నియోటిక్ లిక్విడ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ ఉమ్మనీరు పిల్లల నోటి నుండి, ముక్కుకున్న రంధ్రాల నుండి ఊపిరితిత్తుల వరకు చేరుతుంది. కానీ బిడ్డ తల్లి కడుపులో ఉన్నంత వరకు ఈ ఉమ్మనీరు బిడ్డకి ఎటువంటి హాని కలిగించదు. బదులుగా ఈ ఉమ్మనీరు కారణంగా శిశువు తల్లి కడుపులో సురక్షితంగా ఉంటుంది. అయితే బిడ్డ తల్లి కడుపులో ఉన్నంత కాలం తనకి బయట ప్రపంచం గురించి ఏమీ తెలీదు. ఫ్రెండ్స్, ప్రసవ సమయం అనేది తల్లికి బిడ్డకి ఇద్దరికీ బాధాకరమైన ఒక ప్రక్రియ. ఎందుకంటే తల్లికి విపరీతమైన నొప్పులు వస్తాయి. అలానే శిశువు చాలా ఇరుకైన మార్గం ద్వారా ప్రపంచంలోకి రావాలి. అయితే బిడ్డ తల్లి కడుపులో నుంచి బయట ఈ లోకంలోకి వచ్చిన మరుక్షణం అతని చుట్టూ ఉన్న వాతావరణం మారిపోతుంది. ఈ వాతావరణంలో జీవించడానికి ఆ శిశువుకి శ్వాస అవసరం. ఈ సమయంలో శిశువు యొక్క ఊపిరితిత్తులు మొదటిసారిగా పనిచేయడం ప్రారంభిస్తాయి. అయితే ఫ్రెండ్స్, ఇందాక నేను వీడియోలో చెప్పినట్లుగా ఊపిరితిత్తుల్లో ఇప్పటికే ఉమ్మనీరు అనేది చేరుకుని ఉంటుంది. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ ఉమ్మనీరంతా కూడా తొలగించాలి. ఇది పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి చాలా అవసరం. అందుకే శిశువు ప్రసవించిన వెంటనే బొడ్డు తాడును కట్ చేసి బిడ్డను తలకిందులుగా చేసి నోటి నుంచి ఆ ద్రవాన్ని బయటకు తీస్తారు వైద్యులు. అటువంటి అసౌకర్య పరిస్థితిలో శిశువు మొదటిసారిగా ఏడుస్తాడు. ఇలా ఏడ్చే ప్రక్రియలో శిశువు ఒక్కసారిగా ఎక్కువ శ్వాసని తీసుకుంటుంది. దాని కారణంగా ఊపిరితిత్తుల్లోకి గాలి ప్రవేశించి ఊపిరితిత్తుల్లో నిండిన ఉమ్మనీరును బయటకు పంపించేస్తుంది. అందువల్ల పుట్టిన వెంటనే పిల్లలు ఏడ్చినట్లయితే వారు ఆరోగ్యంగా ఉన్నారని సంకేతంగా చెప్తుంటారు వైద్యులు. ఒకవేళ పిల్లవాడు తనంతట తాను ఏడవకపోతే డాక్టర్ తన వీపును చిన్నగా తట్టడం ద్వారా పిల్లాడిని ఏడ్పించడానికి ప్రయత్నిస్తారు. ఇలా చేయడం వల్ల ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించిన ద్రవం అనేది బయటకు వస్తుంది. పిల్లలు మెదడు సరిగ్గా పనిచేయడానికి, అలానే పిల్లల శరీరం సాఫీగా పనిచేయడానికి ఆక్సిజన్ చాలా అవసరం. ఫ్రెండ్స్, ఊపిరితిత్తుల్లో ఉన్న ఉమ్మనీరంతా బయటకు వెళ్ళకపోతే పిల్లలకు సరిపడా ఆక్సిజన్ అనేది ఊపిరితిత్తుల్లోకి చేరుకోవడం కష్టమవుతుంది. దీని ద్వారా పిల్లల జీవితానికి చాలా ముప్పు ఉంటుంది. అలానే పిల్లల మెదడుకి తగినంత ఆక్సిజన్ అనేది ఉండకపోవడం వల్ల అతను ఒక రకమైన మానసిక అనారోగ్యానికి గురి అవుతాడు. ఫ్రెండ్స్, ఇది సైన్స్ పరంగా పిల్లలు ఎందుకు ఏడుస్తారు అని చెప్పుకున్నాం. ఇప్పుడు మనం పౌరాణిక గ్రంథాల ప్రకారం పిల్లలు ఎందుకు ఏడుస్తారో తెలుసుకుందాం. ఈ విషయాన్ని విష్ణు పురాణంలో పేర్కొన్నారు. శిశువు మొదటిసారిగా ఏడుస్తున్నప్పుడు తను ఎక్కడున్నాడు అని ఆ శిశువు అడుగుతున్నట్లుగా వినిపిస్తుంది. విష్ణు పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టిస్తున్నప్పుడు అతను స్వయంగా ఒక కుమారుణ్ణి సృష్టించాలనుకున్నాడు. అలా ఆ బ్రహ్మ తన కుమారుడు ఇలా ఉండాలని ఊహించుకున్నాడు. వెంటనే తన ఒడిలో ఒక పిల్లవాడు కనిపించాడు. ఆ చిన్నారి పిల్లవాడు బ్రహ్మదేవుని ఒడిలో ఏడుస్తూనే ఉన్నాడు. బ్రహ్మదేవుడు చిన్నారిని కదిలించాడు. కానీ ఏమాత్రం ఏడుపు ఆపలేదు. చూసి చూసి ఆ బ్రహ్మదేవుడు ఆ పిల్లవాడిని ఏ కారణంగా ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లవాడు నేనెవరిని, నేను ఎక్కడ ఉన్నాను, నా పేరేమిటి అని అడిగాడు. అయితే ఇది వినగానే ఆ బ్రహ్మదేవుడు, నువ్వు జన్మించిన వెంటనే ఏడవడం మొదలుపెట్టావు, అందుకే ఈ రోజు నుంచి నీకు రుద్ర అని పేరు పెడుతున్నాను అని అంటాడు. ఈ బిడ్డ పుట్టకముందు ఏ బిడ్డ కూడా ఏడవలేదని చాలామంది నమ్ముతారు. అయితే అప్పటి నుంచి జన్మించిన పిల్లలందరూ ఏడవాలి అని ఒక నియమంలా మారిపోయింది. ఇది మన పురాణ విశ్వాసం. ఇస్లాం మతం ప్రకారం బిడ్డ పుట్టిన వెంటనే దెయ్యం వస్తుందని నమ్ముతారు. దెయ్యం ఆ బిడ్డను తాకగానే పిల్లవాడు బిగ్గరగా ఏడవడం ప్రారంభిస్తాడు. అందుకే బిడ్డ పుట్టగానే కుడి చెవిలో అజాని పఠిస్తారు. అలానే ఎడమ చెవిలో ఇమామత్ని పఠిస్తారు. ఇలా చేయడం వల్ల అల్లా ఆశ్రయంలో పిల్లవాడు సైతాన్ నుంచి సురక్షితంగా ఉన్నాడు అని నమ్ముతారు. ఫ్రెండ్స్, పిల్లలు పుట్టిన వెంటనే ఎందుకు ఏడుస్తారన్న కారణం మీకు ముందే తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.